Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి NEET all India quota last date ఎప్పటి వరకు సార్? ఫోర్టీన్త్ నుంచి మనము రిపోర్ట్ చేయాలి కాలేజ్లో. సో ఓల్డ్ స్కెడ్యూల్ని బట్టి ఎయిటీన్త్ వరకు అని అనుకుంటున్నారు చాలామంది. ఎయిటీన్త్ వరకు కాదండి, అది ఎక్స్టెండ్ చేశారు ట్వంటీ టూ వరకు. అంటే ఫోర్టీన్త్ నుండి ట్వంటీ టూ వరకు మనము కాలేజ్లో రిపోర్ట్ చేయవచ్చు. రౌండ్ వన్ Revised షెడ్యూల్ని ఎంసీసీ వాళ్ళు రిలీజ్ చేశారు. అది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటి అంటే ఎయిమ్స్ ఎయిమ్స్ లోపల ఎస్సీ పీడబ్ల్యూడి కేటగిరీ కింద ఒక సీట్ని రిమూవ్ చేశారు. అంటే ఇంతకుముందుకు వంద సీట్లు ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు తొంభై తొమ్మిది సీట్లే ఉన్నట్లు. అది సుప్రీంకోర్టు బేస్డ్గా, అది కూడా జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్లో నేను మీకు చూపించబోతున్నాను. ఓకేనా? ఈ స్కెడ్యూల్స్ మీకు న్యూ స్కెడ్యూల్ని చూపిస్తాను. అండ్ నేను పేరెంట్స్తో డిస్కషన్ చేసిన దాన్ని బట్టి కొద్దిమంది చేసిన పేరెంట్స్ మిస్టేక్స్ వలన మీరు అలర్ట్ అవుతారు మిగిలిన వాళ్ళందరని ఒక టూ టు త్రీ పాయింట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. రౌండ్ వన్ Revised షెడ్యూల్ ఏంటి సార్ ఇది అంటే ఆగస్ట్ ఫోర్టీన్త్ నుంచి ఆగస్టు ట్వంటీ సెకండ్ వరకు, అంటే నియర్లీ నైన్ డేస్ ఉంది. కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఓకే, మీకు ఏ కాలేజ్ అయితే అలాట్ అయిందో ఆ కాలేజ్ యొక్క వెబ్సైట్ లోపల క్లియర్గా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి చేయాలి, ప్రాసెస్ అనేది వెరీ క్లియర్గా ఉంటుంది. చూడండి, నా వైపు నుండి కూడా నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. So August fourteenth to twenty two వరకు. నెక్స్ట్ నియర్లీ నైన్ డేస్ ఇది. నెక్స్ట్ ఎయిమ్స్లో ఎస్సీ పీడబ్ల్యూడి కేటగిరీ కింద ఒక సీట్ని రిమూవ్ చేశారండి. ఓకే, జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తా. సార్ ఆ స్కెడ్యూల్ ఏందో చెప్పండి సార్, ఇది ఎలా? ఇక్కడ చూడండి, schedule for online counselling allotment process for NEET U G all India quota fifteen percentage deemed central university all AIIMS ఇది ఇచ్చారు కదా సార్. ఇది ఎక్కడ ఇచ్చారు? ఇక్కడ డేట్ ఇచ్చారు చూడండి. Reporting or joining fourteenth to twenty second August వరకు, fourteenth to twenty second August వరకు. ఇది ఎక్కడ ఇచ్చారు సార్ అంటే మీరు ఎలా చూడాలి అని అంటే సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి ఎంసీసీ mcccounselling ఇలా క్లిక్ చేయండి. యూజీ మెడికల్ కౌన్సిలింగ్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ ఇచ్చారు final result U G counselling schedule two thousand twenty five dated fourteen eight two thousand twenty five for round one. Okay, so round వన్ది extend చేశారు, ఫోర్టీన్త్ రోజు ఇచ్చారనమాట. దీన్ని క్లిక్ చేస్తే మనకి ఈ స్కెడ్యూల్ వస్తుంది. ఇందులో వెరీ క్లియర్ ఇచ్చారు, ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు రిపోర్ట్ చేయొచ్చు అని. ఇదే అండి నేను మీకు చూపించబోతున్నా. ఇక్కడ చూద్దాం, చూడండి మనకి ఈ స్టెప్ కంప్లీట్ అయింది. ఓకే, ఫస్ట్ ఏది ఎయిటీన్త్ జూలై Eighteenth July to nineteenth July process step complete అయింది. Okay, registration registration payment twenty first July to sixth August ఈ స్టెప్ కంప్లీట్ అయింది. ఏంది registration and payment. Next choice filling complete అయింది. ట్వంటీ సెకండ్ నుంచి సెవెంత్ ఆగస్ట్ అప్ టు ఈ స్టెప్ కంప్లీట్ అయింది. Okay, next processing of seat allotment twelfth to thirteenth. Twelfth రోజు మనకు ప్రొవిజనల్ అలాట్మెంట్ వచ్చింది. నెక్స్ట్ థర్టీన్త్ రోజు ఫైనల్ రిజల్ట్ ఫైనల్ రిజల్ట్ వచ్చింది థర్టీన్త్ రోజు. సో ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది, ఈ స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఓకే, ఇప్పుడు మనకు రిపోర్ట్ చేయాలి. కాలేజీలో వచ్చిన వాళ్ళు, సార్ మాకు ఓకే సార్ ఆల్ ఇండియా కోటాలో మేము మాకు మేము అనుకున్న కాలేజ్ వచ్చింది, లేదా మాకు వచ్చిన కాలేజీలో మేము హ్యాపీగానే ఉన్నాం, జాయిన్ అయిపోతున్నాం అని అనుకున్న వాళ్ళు రిపోర్ట్ చేయాలి. రిపోర్టింగ్ అండ్ జాయినింగ్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు? Fourteenth August to twenty second August వరకు మీరు కాలేజ్కి వెళ్ళి ఒరిజినల్స్ తీసుకొని వెళ్ళి రిపోర్ట్ చేయాలి. దాని గురించి చెప్పాను, అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని అలాట్మెంట్ ఆర్డర్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఓకే, ఇది fourteenth to twenty second. How many days? Nearly nine days ఇచ్చారు. చాలామంది ఇక్కడ ఎయిటీన్త్ వరకు అని అనుకుంటున్నారు, కాదండి ట్వంటీ టూ వరకు. వెబ్సైట్లో కూడా పెట్టారు, చూపించాను కదా. అది verification of joined candidate data by institution twenty three August. అంటే మీరు ఫోర్టీన్త్ టు ట్వంటీ సెకండ్ వరకు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేస్తారు కదా, వాళ్ళు ఒరిజినల్స్ అవన్నీ క్రాస్ చెక్ చేసుకుని verification of joined candidates data by institutes. Okay, అవి చెప్తాయి అనమాట. ఓకే, ఇంతమంది వచ్చారు, ఇంతమంది మేము క్రాస్ చెక్ చేసాము, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ అన్నీ కరెక్ట్ ఉన్నాయి, ఇంతమంది రిపోర్ట్ చేశారు అని. అది twenty three August. Okay, so ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇది ఎప్పుడు ఇచ్చారో చూడండి ఇక్కడ, ఇది ఇది ఎస్టర్డే ఇచ్చారు. ఇది థర్టీన్త్ రోజు. Kind attention candidates, it is being informed to all the NEET U G two thousand twenty five candidates that one seat, only one seat in S C P W D category of AIIMS New Delhi has been removed from the seat matrix of NEET U G two thousand twenty-five round one counseling in due compliance of the directions as passed by Honorable Supreme Court. అంత ఈజీ కాదు రిమూవ్ చేయడం. Supreme Court Order of India in S L A C number two nine two seven five of two thousand twenty-five in the matter of Kabir Paria versus National Medical Commissions and O R S. Notice posted thirteen. అంటే సుప్రీంకోర్టు పర్మిషన్ తోటే ఒక సీటు రిమూవ్ చేయడం జరిగింది అన్నది పాయింట్. వన్ సీట్ రిమూవ్డ్, అదేది ఎస్సీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్. ఓకే, ఇది ఒక ఇన్ఫర్మేషన్. నెక్స్ట్, నేను టూ త్రీ డేస్ నుంచి పేరెంట్స్ దగ్గర మాట్లాడిన దాన్ని బట్టి, రిజల్ట్ వచ్చినప్పటి నుంచి పేరెంట్స్ దగ్గర డిస్కషన్లో నాకు ఒక మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చేస్తున్నాను. ఒక స్టూడెంట్, ఒక పేరెంట్ కాల్ చేశారు, సార్ మా ర్యాంక్ వచ్చేసి ఎక్కువ ఉంది సార్, అందుకని మేము రాదేమో అనుకొని ఆల్ ఇండియా కోటా అప్లై చేయలేదు సార్. తీరా లిస్టు చూస్తే, ఆ లిస్టు చూస్తే మాకన్నా పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకు కూడా పిఎంసి Pondicherry institution of medical college వచ్చింది సార్ అని వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు ఏమనుకున్నారంట అంటే రాదు అని అనుకున్నారంట. ర్యాంక్ పెద్దగా ఉంది, మార్క్స్ కూడా త్రీ హండ్రెడ్ అలానే ఉన్నాయి, రిజర్వేషన్ క్యాండిడేట్ స్టూడెంట్స్. సో రాదు అనుకుని మేము అప్లై చేయలేదు సార్ అని చెప్పారు. సో మీరు ఆ మిస్టేక్ చేయొద్దు. వాళ్ళు నేను గైడ్ చేశాను, వాళ్ళైతే మిస్టేక్ జరిగింది క్లియర్గా, లేదంటే వాళ్ళకి వచ్చేది, వాళ్ళకన్నా ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది. They are not applied, that's why they didn't get seat. Okay, but big rank, వీళ్ళకన్నా ఎక్కువ ఉన్న ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది. సో ఇలా జరిగిందండి. అందుకని ఎవరన్నా మీ మీకు మీరు డిసైడ్ చేసుకోకండి, సీట్ రాదు అని మీకు మీరు డిసైడ్ చేసుకోకండి. అందుకని ఈ పాయింట్ స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నా. ఓకే, ఖచ్చితంగా అప్లై చేయండి, అవకాశం ఉంటే ఖచ్చితంగా అప్లై చేయండి. మీకు మూడు రౌండ్ల సీట్ రాలేదు, మీరు కట్టిన మనీ కూడా మీకు వచ్చేస్తుంది కదండి. ఓకే, టెన్ థౌసండ్ ఆ మనీ కూడా మీకు వచ్చేస్తుంది. ఓకే, రిజిస్ట్రేషన్ది సీట్ రాలేదు అంటే ప్రాసెసింగ్ ఫీజు ఒకటి కట్ చేసుకుంటారు అంతే. Okay, so not apply but big rank student got seat. So అందరూ అప్లై చేయండి అన్నది నా టార్గెట్. ఆల్ ఇండియా కోటాలో సీట్ వస్తే జాయిన్ అయిపోండి. ఓకే, ఇది నెక్స్ట్ ఇంకొక స్టూడెంట్, ఇది ఆల్రెడీ నేను చెప్పాను ఎస్టర్డే. ఇంకొక స్టూడెంట్ కూడా రాదు అనుకున్నాడు, అనుకొని కొన్ని కాలేజెస్ సెలెక్ట్ చేశాడు, అప్లైడ్. వీళ్ళేమో అప్లై చేయక లాస్ అయ్యారు. ఒక కొద్ది ఒక స్టూడెంట్ అప్లై చేయక లాస్ అయ్యారు, వాళ్ళకన్నా పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకి వచ్చింది, రియలైజ్ అయ్యారు, సెకండ్ రౌండ్ అప్లై చేస్తున్నారు. వీళ్ళు అప్లై చేశారు, వీళ్ళు కూడా భయం భయంతో అప్లై చేశారు. సార్ నాకు ఆ కాలేజ్ ఎందుకు వస్తుంది, ఈ కాలేజ్ ఎందుకు వస్తుంది అని చెప్పేసి ఫోర్ సెవెంటీ ప్లస్ కాలేజీలు ఉంటే ఓన్లీ కొన్ని ఎయిటీ ప్లస్ కాలేజెస్ పెట్టారు. ఫ్యూ కాలేజెస్ పెట్టడం వల్ల వీళ్ళకి సీట్ రాలేదు. ఇంకొక స్టూడెంట్ వీళ్ళకన్నా ర్యాంక్ పెద్ద ఉన్న వాళ్ళు ఎక్కువ కాలేజెస్ పెట్టడం వల్ల వాళ్ళకి సీట్ వచ్చింది. చూడండి, మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి సీట్ రాలేదు తక్కువ కాలేజీ పెట్టడం వల్ల. కొంచెం పెద్ద ర్యాంక్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది ఎక్కువ కాలేజీలు పెట్టడం వల్ల. ఇది ఒక కేసు అండి. సో మీరు ఈ మిస్టేక్ చేయకండి, ఈ మిస్టేక్ చేయకండి. మీరు ఖచ్చితంగా అప్లై చేయండి, ఖచ్చితంగా మ్యాక్సిమం కాలేజెస్ పెట్టండి. మేము ఈ కాలేజీకి వెళ్ళగలము అంటే ఖచ్చితంగా ఆ కాలేజ్ పెట్టేసేయండి. ఓకే, ఈ రెండు కేసెస్ చాలా చాలా ఇంపార్టెంట్. స్టేట్ కౌన్సిలింగ్లో కూడా అన్ని కాలేజెస్ పెట్టాలండి. సార్ నాకు నేను నార్మల్ కాలేజ్ పెడితే నాకు పొరపాటున వాళ్ళు నార్మల్ కాలేజ్ ఇస్తారేమో కదా సార్, నా ర్యాంక్ ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఉంది, లేదా వన్ ల్యాక్ ఉంది, నేను నార్మల్ కాలేజీ పెడితే నా గుడ్ కాలేజ్ వదిలిపెట్టి నార్మల్ కాలేజ్ ఇస్తే నేను లాస్ అయిపోతా కదా అంటారు. మీరు పెట్టేదాన్ని బట్టే ఉంటుంది. మీరు ఫస్ట్ గుడ్డు పెట్టి తర్వాత నార్మల్ పెడితే ఫస్ట్ గుడ్డు ఇవ్వడానికే ట్రై చేస్తారు, ఏది ఆప్షన్ లేకపోతే నార్మల్ ఇస్తారు. అలా కాకుండా మీరు నార్మల్ ఫస్ట్ పెట్టి గుడ్డు కింద పెట్టారనుకోండి మంచి కాలేజీలో, వాళ్ళు ఫస్ట్ నార్మల్ కాలేజే చూస్తారు, నీకు నార్మల్ కాలేజ్ వచ్చిన వెంటనే అది ఇచ్చేస్తారు, కింది వరకు వెళ్ళారనమాట. సో మీరు ఆప్షన్స్ ఎలా పెట్టాలి, గుడ్ కాలేజెస్ నుంచి నార్మల్ కాలేజ్ వరకు పెట్టాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా పెట్టండి. నెక్స్ట్ ఇంకొక కేసు, ఒక స్టూడెంట్కి మంచి కాలేజీలో సీట్ వచ్చింది ఆల్ ఇండియా కోటాలో. వాళ్ళు వచ్చేసి ఓబీసీ కేటగిరీ, ఓబీసీ కేటగిరీలో తీరా ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఓబీసీ సర్టిఫికేట్ పెట్టాలి కదా, ఓబీసీ సర్టిఫికేట్ ఒరిజినల్స్ ఇవ్వాలి, ఒరిజినల్ ఇవ్వాలి. అయితే వాళ్ళు ఏమవుతుంది అంటే కొత్తది న్యూ ఓబీసీ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయడానికి కష్టం అవుతుంది. అది ఎం చాలా రీజన్స్ ఉన్నాయి అక్కడ. ఎంఆర్ఓ వాళ్ళు రీలొకేట్ కావడము, అక్కడున్న ఎంఆర్ఓ వాళ్ళు ఇవ్వ ఇవ్వలేకపోవడము, ఈ రీజన్స్ వలన అండర్ ఓబీసీ కేటగిరీ మంచి కాలేజీలో వచ్చింది సీటు, సీట్ రావడము మంచి కాలేజీలో సీట్ వచ్చింది. ఓకే, కానీ ఏ కేటగిరీలో వచ్చింది? అది రిజర్వేషన్ కేటగిరీలో వచ్చింది. ఇప్పుడు ఆ పేరెంట్ ఆ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయకుంటే సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. వాళ్ళు చాయిస్ ఇయ్యరు, ఎందుకంటే రిజర్వేషన్ కేటగిరీలో వచ్చిన సీటు సర్టిఫికేట్ని క్రాస్ చెక్ చేసుకుంటారు క్లియర్గా. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కొట్టిన వెంటనే అది కొత్తదా పాతదా, ఎప్పుడు ఇచ్చారు, తా ఎంఆర్ఓ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అది అప్రూవల్ వాళ్ళు చేశారా, ఇవన్నీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది వాళ్ళకు, యాక్సెస్ ఉంటుంది కౌన్సిలింగ్కి. ఓకే, సో ఎందుకంటే ఇదంతా గవర్నమెంట్ సపోర్ట్ తోటే జరుగుతుంటుంది కౌన్సిలింగ్, ఏది అగెనెస్ట్ ఉండదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయకుంటే సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. అందుకని మీరు ఖచ్చితంగా ఏదన్నా సర్టిఫికేట్ ఇష్యూ ఉంది అంటే, అది రాలేదు అని అంటే వాళ్ళకి ఎంసీసీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మాకు రిజర్వేషన్ వద్దు, రిజర్వేషన్ సర్టిఫికేట్ మేము ప్రొవైడ్ చేయలేకపోతున్నాం, ఆ టైంలో ఈడబ్ల్యూఎస్ పెట్టాను, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఇవ్వట్లేదు, ఆ టైంలో ఓబీసీ పెట్టాను, ఈ టైంలో ఇప్పుడు ఈ ఓబీసీ సర్టిఫికేట్ కొత్తది రావట్లేదు, సో మమ్మల్ని ఓపెన్గా కన్సిడర్ చేయండి అని వాళ్ళకి చెప్పాలి. అదర్వైజ్ what happen, మీరు ఒకవేళ సరే ఫస్ట్ రౌండ్లో సీటు క్యాన్సిల్ అయింది కదా అని సెకండ్ రౌండ్కి ఇదే కంటిన్యూ అయ్యిండ్రు అనుకోండి, మళ్ళీ ఓబీసీలోనే సీట్ ఇస్తే మీరు ప్రొవైడ్ చేయరు కదా ఓబీసీ సర్టిఫికేట్, మళ్ళీ లాస్ అయిపోతారు. ఏదన్నా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయకుంటే వాళ్ళకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇచ్చి పార్టిసిపేట్ చేయండి second phase, third phase, mop up round, stray vacancy round వరకు. అలా అయితేనే మీరు సేఫ్గా ఉంటారు. ఓకే, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే ఖచ్చితంగా అప్లై చేయండి. ఆల్ ఇండియా కోటా మీ ర్యాంక్ ఎంత వచ్చినా సరే సంబంధం లేదు, అప్లై చేయండి. మీకు సీట్ రాకుంటే మీ మనీ మీకు వచ్చేస్తుంది. ఓకే, అండ్ అప్లై చేసినాక మ్యాక్సిమం కాలేజెస్ ఇవ్వండి. మీరు పోము అనుకున్న కాలేజీలు తప్ప ఈ కాలేజ్ వస్తే మేము వెళ్తామంటే ఆ కాలేజ్ ఇవ్వండి. అది ఫోర్ సెవెంటీ అంటే అన్ని కాలేజెస్ ఇవ్వండి మీరు వెళ్ళగలరు అంటే. రెండోది ఏంటంటే ఏదైనా సర్టిఫికేట్ ఇష్యూ ఉంటే ఇమ్మీడియట్గా ఎంసీసీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని రిజాల్వ్ చేసుకోండి. ఓకేనా? కొద్దిమంది ఎంసీసీది నెంబర్ అడుగుతున్నారు, కాంటాక్ట్ నెంబర్. ఓకే, ఇదండి zero one two zero four zero seven three five double zero. మీరు కాల్ చేసిన వెంటనే ఇన్ఫర్మేషన్ కోసమా అని సేమ్ కాల్ సెంటర్ లాగా అడుగుతుంది. అది ప్రెస్ వన్ ప్రెస్ టూ అంటది. మీరు ప్రెస్ టూ తర్వాత మీకు దేని గురించి, యూజీయా పీజీయా దేని గురించి అని అడుగుతుంది. మీరు దాన్ని బట్టి నెంబర్ ప్రెస్ చేసిన వెంటనే వాళ్ళు మీ దగ్గర మంచిగా మాట్లాడతారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని పర్ఫెక్ట్ వేలా అందిస్తారు. సో మీరు ఒకవేళ వాళ్ళు లిఫ్ట్ చేయలేదు అని అంటే మీరు కంటిన్యూగా మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇదండి కన్క్లూజన్. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే మీరు డేట్ ఎక్స్టెండ్ చేశారు ఇక్కడ, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు ఇది Revised షెడ్యూల్ రౌండ్ వన్ది ట్వంటీ టూ వరకు. కానీ తొందరలోనే చేయండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సడన్గా ఏదైనా సర్టిఫికేట్ కావాలి, ఏదైనా అఫిడవిట్ కావాలి, ఓకే అని అడుగుతారనమాట. కొన్ని కాలేజెస్ బాండ్, ఇప్పుడు గాంధీ ఉంది, బాండ్ తీసుకుంటుంది, అఫిడవిట్ తీసుకుంటుంది అనమాట. ఓకే, సో అవన్నీ మీకు తెలియాలంటే ముందే వెళ్ళండి, వెళ్తే మీరు అలర్ట్ అవుతారు. ఓకే, సో అది ఏ స్టేట్ల కాలేజ్ ఉంటే ఆ స్టేట్లలోనే బాండ్ అఫిడవిట్ని ప్రిపేర్ చేయించండి. ఓకే, అది వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా? సో ఇది తెలుస్తుంది. సో ముందే వెళ్ళండి, లాస్ట్ డే వరకు వెయిట్ చేయకండి. ఒక రోజులో ఇది minimum one to two days పడుతుంది ప్రాసెస్. అన్నీ కరెక్ట్ ఉంటే వన్ డేలో అయిపోతుంది, ఏదైనా కావాలంటే టూ డేస్ పడుతుంది. సో ముందే వెళ్ళి తెలుసు కాలేజ్కి రిపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఒకటి ఇన్ఫర్మేషన్. ఒకటేమో సీట్ క్యాన్సిల్ అయింది, రెండోది అన్ని అందరు స్టూడెంట్స్ అప్లై చేయండి, ఎవరు మిస్ చేయకండి. మ్యాక్సిమం కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఓకే, ఏమైనా సర్టిఫికేట్స్ ఇష్యూస్ ఉంటే ఎంసీసీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అప్గ్రేడ్ ఫస్ట్ రౌండ్ నుంచి సెకండ్ రౌండ్, సెకండ్ రౌండ్ నుంచి థర్డ్ రౌండ్ ఎవరు వెళ్ళాలి, ఎక్కడ ఎగ్జిట్ కావాలి, ఫ్రీ ఎగ్జిట్ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.